డాక్టర్ మీద జరిగిన ఒక బ్రూటల్ యాక్ట్. ఆ అమ్మాయి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంతో బాగా చదువుదామని ఎన్నో కలలు కంటూ ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేరిన అమ్మాయి. ఆ రోజు చనిపోయే ముందు రోజు కూడా తన డైరీలో నేను ఎలా నేను ఎలా అయినా సరే గోల్డ్ మెడల్ సాధించి జీవితంలో ఎంతో పైకి వెళ్ళాలని ఎన్నో ఆశలతో ఉన్న అమ్మాయి.
మేడం పైకి చూడండి మేడం.
అటువంటి ఒక అమ్మాయిని ఇంత అన్యాయంగా, ఇంత బ్రూటల్గా మర్డర్ చేయడం, అది ఒక హాస్పిటల్ క్యాంపస్లో ఉన్నది, తీవ్రంగా అందరూ మొత్తం దేశంలోని ప్రజలంతా ఖండించవలసిన విషయం. నిజంగా ఇది మనం ఎంతో మన దేశంలోని ప్రజలు మనము అంతా సిగ్గుపడి తలవంచుకోవాల్సిన విషయం. యాక్చువల్గా ఈ రోజున ఎక్కువ మంది అమ్మాయిలే చదువుతున్నారు, అమ్మాయిలు నైట్ డ్యూటీలు చేస్తున్నారు, అన్ని రకాల పీజీలు అన్నింటిలోనూ అమ్మాయిలు ఎక్కువగా ఉంటున్నారు. ఇప్పుడు వాళ్ళు నైట్ డ్యూటీలో చేసేటప్పుడు యాక్చువల్గా మా చిన్నప్పటి నుంచి కూడా మేము నైట్ డ్యూటీలు చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఎంఎన్ఓలను దగ్గర పెట్టుకుని తీసుకెళ్ళి ఒక బిల్డింగ్ నుంచి ఒక బిల్డింగ్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా సెక్యూరిటీ చూసుకుని వెళ్ళేవాళ్ళం. ఈ రోజుల్లో చాలామంది యంగ్స్టర్స్, చాలామంది పీజీలు ఉంటున్నారు. వాళ్ళకి హాస్పిటల్లో ఒక చోటు నుంచి ఒకటి ఒక చోటకి వెళ్ళడానికి తప్పనిసరిగా సెక్యూరిటీ గార్డ్స్ని అలో చేయాలి. ఈవెన్ అబ్రాడ్లో కూడా night medical officers night duty చేసేటప్పుడు లేడీ డాక్టర్స్కి తప్పనిసరిగా సెక్యూరిటీ గార్డ్స్ అకంపెనీ అవుతారు. ఇక్కడ కూడా మీరు ఆ సిస్టమ్ ప్రవేశపెట్టి దయచేసి ఇంకొకసారి ఇటువంటి యాక్ట్ రిపీట్ అవ్వకుండా చూడవలసిన బాధ్యత గవర్నమెంట్ మీద, మన ప్రజలందరి మీద ఉన్నది. ఎప్పుడూ కూడా ఇటువంటి దారుణమైన అమానుషమైన సంఘటన మళ్ళీ ఎవరికీ జరగకుండా చూడాలని మేము కోరుకుంటున్నాము. Thank you very much.
జీజీహెచ్లో post గ్రాడ్యుయేట్ని. ఈ మా రీసెంట్గా జరిగిన కోల్కతా ఇన్సిడెంట్ గురించి అందరికీ తెలిసిందే. చాలా దారుణమైన హత్య అది. దీన్ని గవర్నమెంట్ కప్పిపుచ్చడం, దానికి న్యాయం జరగకపోవడం కాగా దానికి కప్పిపుచ్చడానికి ట్రై చేస్తున్నారు. ప్రొటెస్ట్ చేస్తున్న డాక్టర్ల పైన ఇంకా మళ్ళీ దాడులకు దిగారు. ఇవన్నీ ఇలా ఇలాంటి వాటి గురించి గవర్నమెంట్ తగిన చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. గవర్నమెంట్ డాక్ డ్యూటీ చేస్తున్న డాక్టర్లు డాక్టర్లు ఇరవై నలభై ఎనిమిది గంటలు, ముప్పై ఆరు గంటలు కూడా పనిచేస్తూ ఉంటారు గ్యాప్ లేకుండా. మధ్యన ఒక రెస్ట్ తీసుకోవడానికి ఒక డ్యూటీ డాక్టర్ రూమ్ ఉండదు, ఒక వాష్రూమ్ ఉండదు. వాష్రూమ్కి వెళ్ళాలన్నా సరే రెండు కిలోమీటర్లు దాటి వెళ్ళాల్సి వస్తుంది, హాస్టల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. మధ్యలో లై స్ట్రీట్ లైట్స్ ఉండవు, చీకటిన నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాల్లో తిరగాల్సి వస్తుంది. ఈ ఈ ఈ గ్యాప్లోనే మనకి ఇలాంటి అన్యాయాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. సో గవర్నమెంట్ దీనికి తగిన ఫెసిలిటీస్, బేసిక్ ఫెసిలిటీస్, ఎక్కువ ఏం అక్కర్లేదు, basic facilities, minimum facilities doctors కల్పిస్తే మంచిదని కోరుకుంటున్నాము. అలాగే ప్రతి ప్రతి దగ్గర ఐసీయూస్ దగ్గర కానీ, సైకియాట్రీ డిపార్ట్మెంట్ వార్డ్స్ కానీ మనకి పేషెంట్ అటెండర్స్ కానీ ఉంటుంటారు, లేదా సైకియాట్రీ పేషెంట్స్ ఉంటుంటారు. మధ్య మధ్యలో మద్యం తాగుతున్న ప్రదేశ వాళ్ళు తిరుగుతూ ఉంటారు. ఇవన్నిటి నుంచి రక్షణ ఏమీ లేదు. ఇక్కడ బ్లడ్ బ్యాంక్కి, బ్లడ్ ప్యాకెట్స్కి తిరగాలన్నా మనకి చాలా గ్యాప్స్ ఉన్నాయి. సో ప్రొటెక్షన్ అనేది కావాలి. ఏదైనా ఈజీగా డాక్టర్స్ అనేది చాలా ఈజీగా యాక్సెసిబుల్ పీపుల్ అండి. ఇప్పుడు ఇమీడియట్గా ఏమైనా ఎమర్జెన్సీస్ వచ్చినా వాళ్ళే రెడీగా ఉంటారు. మాబ్ మాబ్ అటాక్స్ అని చాలా ఈజీగా వాళ్ళు ఈజీ యాక్సెసిబిలిటీ ఉంటుంది వాళ్ళకి. సో మనకి సెక్యూరిటీ అవన్నీ స్ట్రాంగ్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాము.
మీ పేరు?